Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి సంబంధించి టెట్ అండ్ డిఎస్సి అన్నింటికీ సంబంధించి ఇది అందరికీ కూడా యూజ్ అవుతుందండి. ఆంధ్ర అండ్ తెలంగాణ వేరువేరుగా చేసేటప్పుడు నేను అక్కడ వేరుగా మెన్షన్ చేస్తాను. ఏదైనా ఒకవేళ మెన్షన్ చేయకపోయినా సరే అది అందరికీ అని మీరు అర్థం చేసుకోండి. సో విద్యా ప్రమాణాల సంఖ్య ఇది మనకి ట్రై మెథడ్స్ నుంచి ఇంపార్టెంట్ అయినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్. సో ఇదే విధంగా ఈ ట్రై మెథడ్స్ మాత్రమే కాకుండా ఇక అన్ని సబ్జెక్ట్స్ నుంచి మీ అందరికీ కూడా అన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఈ విధంగా మీకు ఎగ్జామ్లో ఏ విధంగా అయితే మీకు ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ ఇస్తున్నారో ఆ టాపిక్స్ని మీకు ఈ విధంగా చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే అందించాలి అనుకుంటున్నాను. సో ఇదే విధంగా మీకు కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మేడం గారు ఈ విధంగా మాకు అన్నీ కూడా చేయండి అని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ అన్ని క్లాసెస్ టెట్ అండ్ డిఎస్సికి ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు కూడా కొత్తగా చేస్తున్నాను. అండ్ మోడల్ పేపర్స్ చేస్తూ ఉంటాను, ప్రీవియస్ పేపర్స్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫాలో అయిపోతూ ఉండండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. సో మన ఇంట్రడక్షనే. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విద్యా ప్రమాణాల సంఖ్య అండి. మనకి గణితంలో ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయి, అలాగే సామాన్య శాస్త్రంలో ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయి, సోషల్లో ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయి, అలాగే ఈవీఎస్లో పరిసరాల విజ్ఞానంలో ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయి అనేది మనం ఒకసారి చూసుకుందాం. సో ఫస్ట్ మనం చూసుకుంటే గణితంలో విద్యా ప్రమాణాలండి. ఇక్కడ గణితంలో విద్యా ప్రమాణాలు వచ్చేసరికి మొత్తం 5 విద్యా ప్రమాణాలు ఉన్నాయండి. గణితంలో ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయి? 5 విద్యా ప్రమాణాలు ఉన్నాయి. అయితే అవి ఏంటేంటి? ఫస్ట్ వన్ సమస్య సాధన. గణితంలో విద్యా ప్రమాణాలు మీకు క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? సో మొదటి సోపానం ఏది, మూడవ సోపానం ఏది, లాస్ట్ది ఏది, ఈ విధంగా అడుగుతారు. లేదా సామాన్య శాస్త్రంలో మూడవ సోపానం పేరు ఏంటి, క్రింది వాటిలో ఉందా లేదా, ఈ క్రింది వాటిలో ఏది మూడవ సోపానం లేదా ఏది నాలుగవ సోపానం. సో ఈ విధంగా మనకి అడిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గణితంలో విద్యా ప్రమాణాల సంఖ్య మొత్తం 5 అండి. మొదటిది సమస్య సాధన, రెండవది కారణాలు తెలపడము నిరూపణ చేయడము, మూడవది వ్యక్తీకరించడము లేదా భావ వ్యక్తీకరణము, నాలుగవది అనుసంధానము లేదా అంతర్గతపరచడము, ఐదవది దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడము. వీటి గురించి మనం క్లియర్ ఇన్ఫర్మేషన్ క్లాస్ చెప్పేటప్పుడు చూసుకుందాం. సో మనకి ఈ విధంగా క్వశ్చన్స్ అడిగితే ఇందులో ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు ఏవి, కానివి ఏవి, ఉన్నవి ఏవి, ఎన్నవది, ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ 4 రకాల గురించి మనం జస్ట్ 5 మినిట్స్లో నేర్చుకుందాం. ఇక్కడ గణితంలో విద్యా ప్రమాణాలు మరొకసారి చూసుకోండి. ఫస్ట్ వన్ సమస్య సాధన, ఫస్ట్ వన్ సమస్య సాధన. సెకండ్ వన్ కారణాలు తెలపడము నిరూపణ చేయడము, సెకండ్ వన్ కారణాలు తెలపడము నిరూపణ చేయడము. థర్డ్ వన్ వ్యక్తీకరించడము లేదా భావ వ్యక్తీకరణము, థర్డ్ వన్ వ్యక్తీకరించడము లేదా భావ వ్యక్తీకరణము. ఫోర్త్ వన్ అనుసంధానము లేదా అంతర్గతపరచడము, ఫోర్త్ వన్ అనుసంధానము లేదా అంతర్గతపరచడము. ఫిఫ్త్ వన్ దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడము, ఫిఫ్త్ వన్ దృశ్యీకరణ ప్రాతినిధ్యపరచడం. ఇక్కడ ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పేటప్పుడు మీకు అవి అలా గుర్తుండిపోతాయి అని. ఓకే, ఇప్పుడు సామాన్య శాస్త్రంలో మొత్తం మనకి 4 రకాలు: గణితము, సామాన్య శాస్త్రము, సోషల్, ఓకే సోషల్, అలాగే పరిసరాల విజ్ఞానము. ఇక్కడ సామాన్య శాస్త్రంలో ఎన్ని? 7 అండి. చూడండి, గణితంలో 5, సామాన్య శాస్త్రంలో విద్యా ప్రమాణాల సంఖ్య 7. సో మొదటిది విషయ అవగాహన, మొదటిది విషయ అవగాహన, మొదటిది విషయ అవగాహన. సామాన్య శాస్త్రంలో విద్యా ప్రమాణాల్లో మొదటిది విషయ అవగాహన. రెండవది ప్రశ్నించడము, పరికల్పన చేయడము. రెండవది ప్రశ్నించడము, పరికల్పన చేయడము. మూడవది ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. మూడవది ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. మూడవది ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. నాలుగవది సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు. నాలుగవది సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు. ఐదవది బొమ్మలు, గ్రాఫ్ల ద్వారా భావ ప్రసారము. ఐదవది బొమ్మలు, గ్రాఫుల ద్వారా భావ ప్రసారము. ఆరవది సౌందర్యాత్మక స్పృహ ప్రశంస. ఆరవది సౌందర్యాత్మక స్పృహ ప్రశంస. ఏడవది నిత్య జీవిత వినియోగము, జీవ వైవిధ్యము. ఏడవది నిత్య జీవిత వినియోగము, జీవ వైవిధ్యము. ఏడవది నిత్య జీవిత వినియోగము, జీవ వైవిధ్యము. సో మనకి గణితంలో 5 ఉన్నాయి, సామాన్య శాస్త్రంలో విద్యా ప్రమాణాలు 7 ఉన్నాయి. ఈ విధంగా ఉన్నాయి. మరొకసారి మీకు అర్థం కాకపోతే వీడియో ముందుకు పెట్టుకొని వినండి. తర్వాత మనం చూసుకుంటే సాంఘిక శాస్త్రంలోని విద్యా ప్రమాణాల సంఖ్య ఎంత? 6. సాంఘిక శాస్త్రంలో విద్యా ప్రమాణాల సంఖ్య ఎంతమ్మా? 6. అలాగే పరిసరాల విజ్ఞానంలో విద్యా ప్రమాణాల సంఖ్య 6. సాంఘిక శాస్త్రంలో విద్యా ప్రమాణాల సంఖ్య 6, పరిసరాల విజ్ఞాన శాస్త్రంలో విద్యా ప్రమాణాల సంఖ్య 6, గణితంలో విద్యా ప్రమాణాల సంఖ్య 5. అలాగే అక్కడ సామాజిక శాస్త్రంలో ఇక్కడ మనం చూసుకుంటే సామాన్య శాస్త్రంలో విద్యా ప్రమాణాల సంఖ్య 7. ఓకేనా? ఇక్కడ మనం సాంఘిక శాస్త్రంలో చూసుకుంటే విద్యా ప్రమాణాల సంఖ్య 6 అండి. మొదటిది విషయ అవగాహన, మొదటిది విషయ అవగాహన. రెండవది ఇచ్చిన పాఠ్యాంశాన్ని చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించడము. రెండవది ఇచ్చిన పాఠ్యాంశాన్ని చదివి అర్థం చేసుకోవడము. మూడవది సమాచార నైపుణ్యాలు, మూడవది సమాచార నైపుణ్యాలు. నాలుగవది సమకాలీన అంశాలపై ప్రతిస్పందించుట, ప్రశ్నించుట. నాలుగవది సమకాలీన అంశాలపై ప్రతిస్పందించుట, ప్రశ్నించుట. ఐదవది పఠ నైపుణ్యాలు. ఆరవది ప్రశంస లేదా అభినందన. ఐదవది పఠ నైపుణ్యాలు, ఆరవది ప్రశంస లేదా అభినందన, సున్నితత్వము. ఓకేనా? తర్వాత ఇక్కడ పరిసరాల విజ్ఞానంలో చూసుకుంటే మొత్తం ప్రమాణాల సంఖ్య 6 అండి. విద్యా ప్రమాణాల సంఖ్య మొదటిది విషయ అవగాహన, మొదటిది విషయ అవగాహన. రెండవది ప్రశ్నించడము, పరికల్పనలు చేయడము. రెండవది ప్రశ్నించడము, పరికల్పనలు చేయడము. మూడవది ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. మూడవది ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. నాలుగవది సమాచార సేకరణ నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు. నాలుగవది సమాచార సేకరణ నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు. ఐదవది బొమ్మలు గీయడము, నమూనాలు తయారు చేయడము. ఐదవది బొమ్మలు గీయడము, నమూనాలు తయారు చేయడము. ఆరవది అభినందించడము, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడము, విలువలు పాటించడము, జీవ వైవిధ్యము.
ఆరవది అభినందించడము, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడము, విలువలు పాటించడము, జీవ వైవిధ్యము. ఇవి మనకి సాంఘిక శాస్త్రంలోని విద్యా ప్రమాణాల సంఖ్య 6 ఈ విధంగా ఉన్నాయి. పరిసరాల విజ్ఞానంలోని విద్యా ప్రమాణాల సంఖ్య 6 ఈ విధంగా ఉన్నాయి. సో వీటిని నేను మీకు పిక్చర్స్ రూపంలో మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఇవి మీకు అవి అక్కడ వెళ్ళి సెర్చ్ చేయండి. సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి ఇమేజెస్ కావాలంటే ఇవి ఇమేజెస్లో ఉంటాయి, సెర్చ్ చేయండి. And text books, PDFs, materials ఏమైనా సరే పీడిఎఫ్ రూపంలో ఉంటాయి, పీడిఎఫ్ రూపంలో సెర్చ్ చేయండి. ఆ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మీకు టెలిగ్రామ్ అనేది ఛానల్ ఒకటి, గ్రూప్ ఒకటి, రెండు కనిపిస్తే రెండింటిలో జాయిన్ అయిపోండి. ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. ఓకేనా? అక్కడ మీరు నాకు పర్సనల్గా కూడా ఏదైనా మీకు సమస్యలు ఉంటే మెసేజ్ చేయొచ్చు. సో ఈ విధంగా అయితే మనము ఈరోజు విద్యా ప్రమాణాల సంఖ్య ముఖ్యమైన టాపిక్ అయితే నేర్చుకున్నాము. ఇదే విధంగా మీకు అన్ని టాపిక్స్, ముఖ్యమైన టాపిక్స్ ఏవైతే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది అనేది మీకు తెలిస్తే మేడం గారు చెప్పండి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అలాగే వీడియోకి వీలైనన్ని లైక్స్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ అయితే తయారు చేస్తాను. ఇంకా మనకి ఉన్న టైంని ఎంత వేగంగా యూజ్ చేసుకోవాలి అనే దాని గురించి నేనైతే దృష్టి పెడతాను. మరి మీరు ఎంతవరకు చేస్తున్నారు అనేది అది మీ మీదే వదిలేస్తున్నాను. సో మన ఛానల్ని వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి అమ్మా, ఎందుకంటే ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ అవసరం, మీ సపోర్ట్ లేకుండా నేను ముందుకు వెళ్ళలేను. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. ఆ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.